నమస్తే, welcome to Think4Andhra. రాజకీయ నేతలకు అధికారంలో ఉన్నప్పుడు హార్మోన్లు ఒకలా పనిచేస్తాయి, అధికారం కోల్పోయాక మరోలా పనిచేస్తాయి. అందుకే వారి ఫేస్ కూడా మారిపోతుంది. అధికారంలో ఉన్నప్పుడు ఎవ్వరు ప్రశ్నించినా తొక్కేయాలని చూస్తారు, పోగానే మళ్ళీ కొత్త కథ మొదలెడతారు. జగన్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు తేడా అందరూ గమనించే ఉంటారు. అలాగే చంద్రబాబు పవర్లో ఉన్నప్పుడు ఒకలా, ఇప్పుడు లేనప్పుడు మరోలా మాట్లాడటం కూడా చూసే ఉంటారు. ఏదైనా అణిచివేయొచ్చు అని వారి మైండ్ లో ఉంటుంది. దానివల్ల నష్టం కదా, ఈ మాత్రం ఆలోచన వీరికి లేదా అని మనలాంటి వాళ్లకు అనిపిస్తుంది. కానీ వారికి పవర్ లో ఉన్నంతసేపు అనిపించదు. ఇప్పుడు అంగన్వాడీలపై జగన్ సర్కార్ వ్యవహరిస్తున్న తీరు చూస్తే అదే అనిపిస్తుంది. అంగన్వాడీల డిమాండ్ను ఒప్పుకోకుండా వాళ్ళు మనం చెప్పింది వినాలంటే ఎలా? ఈ విషయం పాపం అధికారులకు కూడా చెప్పినా వినడం లేదట. పైగా ఇప్పుడు అల్టిమేటం ఇచ్చి 5వ తేదీలోపు డ్యూటీలోకి రావాలని హుకుం జారీ చేశారు. అది చేసిన కాసేపటికే అరెస్టులు మొదలు పెట్టారు. దీనిపై నిరసన తెలియజేస్తుంటే లాఠీలు ప్రయోగించారు. గోటితో పోయేదాన్ని
వ్యవహరిస్తా ఉన్నారు. దీనికి ముఖ్యమంత్రి బాధ్యత వహించాలి. అరెస్టులతో ఉద్యమాలను ఆపలేరు. నిర్బంధంతో చేసిన ప్రభుత్వాలన్నీ కాలగర్భంలో కలిసిపోయినాయి. మీ ప్రభుత్వాన్ని కూడా అదే గతి కడుతుంది. అంగన్వాడీలు ప్రజల యొక్క మద్దతుతో ఈ ఆందోళన సాగిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ వారికి అండగా సిఐటియు, సిపిఎం అండగా నిలబడతాం, కార్మికులు కూడగడతాం, పోరాడతామని హెచ్చరిస్తాము.
గొడ్డలి దాకా తెచ్చుకోవడంలో జగన్ ని మించిన ఎక్స్పర్ట్ లేరని సెటైర్లు వేస్తున్నారు. లేకపోతే సచివాలయ ఉద్యోగులతో తాళాలు తీయించే వ్యవహారంతో ఇప్పటికే అంగన్వాడీలు ఆగ్రహంగా ఉన్నారు. మరింత కోపం పెంచడానికి తప్పితే ఇలాంటి అరెస్టులు, అల్టిమేటాలు దేనికి పనికొస్తాయని అధికారులు సైతం గుసగుసలాడుకుంటున్నారు. అంగన్వాడీలనే కాకుండా వారికి మద్దతుగా వచ్చిన సిపిఎం నేతలు, కార్యకర్తలను కూడా పోలీసులు అరెస్టు చేస్తున్నారు. ఆల్రెడీ ఇప్పటికే మంత్రులు సిపిఎం మీద మండిపడుతున్నారు. సిపిఎం వారే ఈ సమ్మెలు చేయిస్తున్నారని ఓపెన్ గానే అనేస్తున్నారు. సిపిఎం మాత్రం సమస్యలు పరిష్కరించమని అడిగితే తప్పేంటని నిలదీస్తున్నారు.
అంగన్వాడీలు చేస్తున్న కలెక్టరేట్ల బైఠాయింపు సందర్భంగా వందలాది మంది anganwadi టీచర్లను, ఆయాలను, వర్కర్లను అరెస్ట్ చేసి నిర్బంధించటాన్ని సిపిఎం తీవ్రంగా ఖండిస్తున్నది. వాళ్ళ అరెస్టులకు నిరసనగా మేము ఈరోజు ఇక్కడ నిరసన ప్రదర్శన చేస్తున్న సందర్భంగా మమ్మల్ని కూడా అరెస్ట్ చేశారు. ఒకవైపు సానుభూతిగా చూపిస్తూ మేము అన్ని సమస్యలు పరిష్కరిస్తాం అంటూనే చర్చలు జరపకుండా, చేసినటువంటి వాగ్దానాలు కూడా అమలు చేయకుండా నిలువున ముంచి మోసం చేశారు. అందువలన అంగన్వాడీలు తీవ్రమైనటువంటి ఆగ్రహంతో ఉన్నారు. జీతాలు పెంచిన దాకా సమ్మె విరమించేది లేదు, తాడో పేడో తేల్చుకుంటాం అనేటువంటి పట్టుదలతోటి అంగన్వాడీలు అంతా కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున కదిలారు. వేల సంఖ్యలో ప్రతి జిల్లాలో కూడా జిల్లా కలెక్టరేట్లని ముట్టడించారు. ఇప్పటికైనా ప్రభుత్వం సమస్యలు పరిష్కరించి సామరస్యపూర్వకంగా దీన్ని సమ్మె పరిష్కారం అయ్యేటట్టు చూడాలి. అలా కాకుండా 5వ తేదీలోగా జాయిన్ కాకపోతే మేము మీ మీద చర్య తీసుకుంటామంటే మాత్రం ఈ లక్షల మంది అంగన్వాడీలు కుటుంబాలు చివరికి మీ ప్రభుత్వం ఉంటుందా లేదా నిర్ణయించేటువంటి స్థితికి వస్తుంది. వాళ్ళని మీరు టర్మినేట్ చేయటం కాదు, మిమ్మల్ని వాళ్ళు టర్మినేట్ చేస్తారు. ఆ పరిస్థితి రాకుండా ముందే మేల్కొని మీరు ఈ సమస్యలు పరిష్కరించి సజావుగా సామరస్యంగా ఈ సమస్య పరిష్కారం చేయాలి. అక్రమంగా అరెస్ట్ చేసిన వాళ్ళందరినీ కూడా విడుదల చేయాలి. అక్రమంగా కేసులు అన్నింటిని కూడా విత్డ్రా చేసుకోవాలి. ఇప్పటికైనా సామరస్యంగా వ్యవహరించాలి ప్రభుత్వం అని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.